ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ. మనం ఈరోజు కార్తీక మాసం చివరి రోజులో ఉన్నాము. అయితే ఈరోజు నిషేధించవలసినవి దానములు, పూజించాల్సిన దైవము, జపించాల్సిన మంత్రము, ఫలితము గురించి తెలుసుకుందాం. ఎవరైతే ఈ కార్తీక మాసం చివరి రోజున ఈ కథ వింటారో వారికి మృత్యుభయం ఉండదు, పితృదేవతల అనుగ్రహం కూడా ఎక్కువగా ఉంటుంది మరియు ఆరోగ్యం, ఐశ్వర్యం, ధనలబ్ధి కలుగుతాయి. అయితే ఈరోజు నిషేధించవలసినవి పగటి ఆహారం, ఉసిరికాయ. ఈరోజు బ్రాహ్మణునికి దానం ఇవ్వవలసినవి నువ్వులు, తర్పణాలు, ఉసిరి. అలాగే పూజించాల్సిన దైవము సమస్త దేవతలు మరియు పితృదేవతలు. దీనికి జపించాల్సిన మంత్రం ఓం అమృతాయ స్వాహ మమ సమస్త పితృదేవతాభ్యో నమః. అయితే ఈ మంత్రం వల్ల ఫలితం ఏమిటంటే ఆత్మస్థైర్యం, కుటుంబ క్షేమం కలుగుతాయి. అయితే ఈరోజు మనం కార్తీక పురాణం ముప్పైవ అధ్యాయం కార్తీక వ్రత మహిమ్న ఫలశ్రుతి. ఎవరైతే ఈ కథ వింటారో వారికి కార్తీక వ్రత ప్రభావం కలుగుతుంది. కొన్ని కోట్ల జన్మల పుణ్యఫలం లభిస్తుంది. కార్తీక పురాణము ముప్పైవ అధ్యాయం. నైమిషారణ్య ఆశ్రమములో శౌనకాది మహామునులకందరకు సూత మహాముని తెలియజేసిన విష్ణు మహిమను, విష్ణు భక్తుల చరిత్రలను విని ఆనందించి వేయి నోల కొనియాడిరి. శౌనకాది మునులకు ఇంకనూ సంశయములు తీరనందున, ఓ మునితిలకమా, కలియుగమందు ప్రజలు అరిషడ్వర్గములకు దాసులై అత్యాచారపరులై జీవించుచు సంసార సాగరము తరింపలేకున్నారు. అటువంటి వారు సులభముగా ఆచరించు తరుణోపాయమేదైనా కలదా? ధర్మములన్నింటిలో మోక్ష సాధన కరించు ఉత్తమ ధర్మమేది? దేవతలందరిలోనూ ముక్తినోసంగు ఉత్తమమైన దైవం ఎవరు? మానవుని ఆవరించియున్న అజ్ఞానమును రూపుమాపి పుణ్యఫలమిచ్చు కార్యమేది? ప్రతిక్షణము మృత్యువు వెంబడించుచున్న మానవులకు సులభముగా మోక్షము పొందగల ఉపాయమేమి? హరినామస్మరణ సర్వదా చేయుచున్న మేము ఈ సంశయములతో ఉన్నాము. కానా దీనిని వివరించి తెలియజేయమని కోరిరి. అంతా సూతుడా ప్రశ్నను ఆలకించి, ఓ మునులారా, మీకు కలిగిన సంశయములు తెలుసుకొనవలసినవి. కలియుగమందలి మానవులు మందబుద్ధులు. క్షణిక సుఖములతో నిండిన సంసార సాగరమును దాటుటకు మీరడిగిన ప్రశ్నలు మోక్ష సాధనము కాగలవు.
కార్తీక వ్రతము వలన యాగాది క్రతువులనర్చిన పుణ్యము దానధర్మ ఫలము చేకూరును. కార్తీక వ్రతము శ్రీమన్నారాయణకు ప్రీతికరమైన వ్రతము. ఇది అన్ని వ్రతముల కంటే ఘనమైనదని శ్రీహరి వర్ణించియున్నాడు. ఆ వ్రత మహిమ వర్ణించుటకు నాకు శక్తి చాలదు. అంతియే కాదు, సృష్టికర్తయగు ఆ బ్రహ్మదేవునికి కూడా శక్యము కాదు. అయినను సూక్ష్మముగా వివరించెదను. కార్తీక మాసమందు ఆచరించవలసిన పద్ధతులను చెప్పుచున్నాను, శ్రద్ధగా ఆలకింపుముడు. కార్తీక మాసమున సూర్యభగవానుడు తులారాశి అందున్నప్పుడు శ్రీహరి ప్రీతి కొరకు మనము ముక్తి కలుగుటకై తప్పనిసరిగా నదీ స్నానము చేయవలెను. దేవాలయానికి వెళ్ళి హరిహరాదులను పూజించవలెను. తనకున్న దానితో కొంచెమైన దీపదానము చేయవలెను. ఈ నెల రోజులు విధవ వండిన పదార్థములు తినకూడదు. రాత్రులు విష్ణు ఆలయమున గాని శివాలయమున గాని ఆవు నేతితో దీపారాధన చేయవలెను. ప్రతిదినము సాయంకాలం పురాణ పఠనము చేయవలెను. ఈ విధంగా చేసిన సకల పాపముల నుండి విముక్తులై సర్వసౌఖ్యములను అనుభవింతురు. సూర్యుడు తులారాశి యందున్న నెల రోజులు ఈ విధముగా ఆచరించువారు జీవన్ముక్తులగుదురు. ఇట్లు ఆచరించుటకు శక్తి ఉండి కూడా ఆచరించని వారు గాని, లేక ఆచరించు వారులను చూచి ఎగతాళి చేసిన వారు గాని, వారికి ధన సహాయం చేయువారికి అడ్డుపడిన వారు గాని ఇహమందు అనేక కష్టముల పాలుగుటయే కాక వారి జన్మాంతరమందు నరకములోపడి యమకింకరుల చేత నానా హింసల పాలు కాగలరు. అంతియేగాక అట్టివారు నూరు జన్మల వరకు చండాలాదిహీన జన్మలెత్తుదురు. కార్తీక మాసములో కావేరీ నదిలో గాని, గంగా నదిలో గాని, అఖండ గౌతమి నదిలో గాని స్నానమాచరించి ముందు చెప్పిన విధముగా నిష్ఠతో ఆచరించిన వారు ఇహమందు సర్వసుఖములను అనుభవించుటయేగాక జన్మాంతరమున వైకుంఠవాసులగుదురు. సంవత్సరములో వచ్చు అన్ని మాసముల కన్నా కార్తీక మాసము ఉత్తమమైనది, అధిక ఫలదాయకమైనది, హరిహరాదులకు ప్రీతికరమైనది. కనుక కార్తీక మాస వ్రతము వలన జన్మ జన్మల నుండి వారలుకున్న సకల పాపములు హరించి మరుజన్మలేక వైకుంఠమందగలరు. పుణ్యాత్ములకు మాత్రమే ఈ వ్రతం ఆచరించవలనడి కోరిక పుట్టును. దుష్టులకు, దుర్మార్గులకు, పాపాత్ములకు కార్తీక మాసమన్నా కార్తీక వ్రతమన్నా యావగింపు అసహ్యము కలుగును. కాన ప్రతి మానవుడు ఈ పరమసత్యమును గ్రహించి ఇటువంటి పుణ్యకాలమును చేతులారా విడవక ఆచరించవలెను. ఇటులా నెల రోజులు చేయలేని వారులు కార్తీక శుద్ధ పౌర్ణమి నాడు అయినను తమ శక్తి కొలది వ్రతమాచరించి పురాణ శ్రవణము చేసి జాగరణము ఉండి మరునాడు ఒక బ్రాహ్మణునకు భోజనమీడినచో నెల రోజులు చేసిన ఫలముతో సమాన ఫలము కలుగును. ఈ మాసములో ధనము, ధాన్యము, బంగారము, గృహము, కన్యాదానములు చేసినచో ఎప్పటికీ తరగని పుణ్యము లభించును. ఈ నెల రోజులు ధనవంతుడైనను బీదవాడైనను మరెవ్వరైనను సరే సదా హరినామ స్మరణ చేయుచు పురాణములు వింటూ పుణ్యతీర్థములను సేవిస్తూ దాన ధర్మములు చేయుచున్న ఎడల వారికి పుణ్యలోకము అబ్బును.
ఈ కథను చదివిన వారికి, వినిన వారికి శ్రీమన్నారాయణుడు సకల ఐశ్వర్యములు ఇచ్చి వైకుంఠ ప్రాప్తిని కలుగుచేయును. త్రింశాధ్యాయము ముప్పైవ రోజు పారాయణం సమాప్తం. ఓం సర్వేషాం స్వస్తిర్భవతు. ఓం సర్వేషాం శాంతిర్భవతు. ఓం సర్వేషాం పూర్ణం భవతు. ఓం శాంతి శాంతి శాంతిః.